ఎవర్రా వాళ్ళు ఇప్పటిదాకా మనతోనే ఉండి సడన్ గా నీ మీద అటాక్ చేశారు?
వాళ్ళని ఫస్ట్ చూడగానే నాకు డౌట్ వచ్చింది. ఆ జీ ఛానల్ బయట అటాక్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు. అసలు నీ మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు?
నేను చెప్పినట్టే ఫాలో అవుతున్నారా? గుడ్. జాగ్రత్త, ఎవరికి ఏ అనుమానం రాకూడదు. పని పూర్తి చేసుకుని ఇవాళే బయలుదేరొచ్చేయండి. ఓకే? హలో హలో, మాట్లాడరండి. హలో హలో, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేసింది?
Samarendra son of Mahendra Varma. Mahendra Varma.
ఎలా ఉంది?
ఏం ఐడియా అండి?
అదేరా, రెండు క్రాఫ్లకు గడ్డం ఫ్రీ.
అది జనాలకు అర్థం అవ్వాలి కదండి.
ఎందుకు అర్థం కాదురా పిచ్చాడా, చూడు వస్తారు. అది అదిగో వచ్చాడు చూడు.
రెండు క్రాపులకి ఒక గడ్డం ఫ్రీయా? ఎలా చేస్తావే?
రేజర్లో బ్లేడ్ ఎట్టి.
మేము ఇంకా క్రీమ్ ఎట్టి అనుకున్నావులే, నువ్వు చేసే ఫ్రీ గడ్డానికి మేము రెండు కట్టింగ్లు వేసుకోవాలా?
<laughs> నువ్వు చేయించుకోకలేదే, ఇద్దరు తీసుకోరా గడ్డం ఫ్రీ.
ఫ్రీ అంటే అలా వెళ్ళిపోయాడండి.
ఆడు ఫ్రీగా వెళ్ళలేదురా, వచ్చేటప్పుడు రెండు కాయలు తీసుకొస్తాడు.
ఏం కాయలు?
అదే తలకాయలు.
చైర్మన్ గారు
ఏంట్రా?
రెండు క్రాపులు మరి అది ఫ్రీయే కదా?
కూర్చో రే, గడ్డం చేసి.
అది
సార్, నాకు ఇక్కడ రెండు కట్టింగ్లు ఉన్నాయి సార్, మీరు అది చెయ్యండి సార్.
నేనా? నేను చైర్మన్.
ఆకలి రాజ్యం సినిమాలో కమలాసన్ అంతరుడే గెడ్డాలు గీసి దశ అవతారం రేంజ్కి వచ్చాడు. మీరు చేయండి సార్, ఇలాంటి దశ కంపెనీలకి హెడ్ అవుతారు.
అంతేనట?
అవును సార్.
అయితే ఓకే.
త్వరగానే వెళ్ళాలి, ఎవరో ఒకరు చేయాలి తొందరగానే.
ఇదిగో దీంతో నీళ్ళు కొట్టుకో.
ఇదేంటిది? నేనా?
మరి నువ్వే.
నువ్వు కదా కొట్టాలి. ఇదేంటిది నువ్వేసుకుంటున్నావు, నాకు కదా వేయాలి.
సూటు చేసేది నేను, పైగా ఫ్రీ తొక్కలో గడ్డం.
ఓకే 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 ఓకే, నా గడ్డానికి నేనా నీళ్ళు కొట్టుకోవాల్సి వస్తుంది. ఇదేంటిది ఎంత కొట్టినా రావట్లేదు?
ఎవడు కొడితే ఆడికి రాదు, ఎవడు కొట్టాలో ఆడే కొట్టాలి. ఇదిగో ఇదిగో వచ్చింది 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 వచ్చింది.
గడ్డం చేస్తున్నావా తాను చేస్తున్నావా?
మాట్లాడుకో, చేయి తుడుచుకొని చేయి చెప్పు.
ఇదే తలస్నానం చేసినా ఏం చేయమంటావు ఇది?
నాకే ఎహేం చెప్ప, ఎవడ నువ్వు? ముఖం రాసుకో, ఫ్రీ కదా.
ఏ నువ్వు రాయవా? Okay okay.
ఎప్పటి నుంచో మూలపడి ఉంది ఇది. ఈ తాడు పట్టుకో.
ఏటి వాయి గడ్డం గీసేటప్పుడు నాతో పని చేయించేస్తా.
చెప్తా తెలుసు. అంతే.
ఏటి వాయి తాడేసి వెనకట్టేస్తున్నావు?
నువ్వు కదిలినా నేను కదిలినా పీక కట్ అవుతుంది. మాట్లాడద్దు. హే బాబా సైగల్, జీవితంలో మొట్టమొదటిసారిగా నా గడ్డం కాకుండా బయటి వాడికి ఒకటి గడ్డం గీస్తున్నాను.
ఆడేవిడు
పూసుకో బచాలు.
ఉసుకు బచాలా? ఉస్సంటే
నువ్వే. మేరే హండీ మే తేరా ముండి. ఆహా, ఏ what a sound.
నేరకపోయి వచ్చానయ్యా బాబు, నాకేం సేవింగ్ వద్దు, ప్లీజ్ నన్ను వదిలేవా బాబు.
Don't move.
బాబు బాబు ప్లీజ్.
ఒక్కసారి కమిట్ అయ్యానంటే నా మాట నేను వింటాను, కానీ ఈ కత్తి విందు కదలద్దు.
నువ్వు ఆ టైపా?
ఫస్ట్ టైం కదా.
వద్దు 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 వద్దు, నన్ను చంపేసినట్టున్నాడు బాబు. అయ్య బాబాయ్, నీ కటింగ్ వద్దు, నువ్వు వద్దు.
ఫ్రీగా గడ్డం గీయాలంట నీ అయ్యా.
సమర్, ఎయిర్పోర్ట్ నుంచి చూస్తున్నాను, నాతో ఒక్క మాట మాట్లాడడం లేదు. నీ మీద అటాక్ చేయించింది నేనేనని అనుమానిస్తున్నావా?
చచా, అలాంటిదేం లేదు డాడ్.
ఇలా రా, మీ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ అటాక్ గురించి నాకు నిజంగా తెలీదు. నీ మీద అటాక్స్ జరుగుతున్నాయని నీ సేఫ్టీ గురించి సెక్యూరిటీ అరేంజ్ చేశాను. ఆ విషయం నీకు చెప్తే నువ్వు ఒప్పుకోవని తెలియకుండా పనిచేశాను. కానీ వాళ్లే ఇలా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం డాడ్? మా డాడ్ గురించి నాకు తెలీదా? ప్లీజ్ ఇంకెప్పుడు అలా మాట్లాడకండి. మీరు ఇక్కడున్నారు డాడ్, ఇక్కడ. ప్లీజ్.
Thanks రా.
I love you dad.
Attacks ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదురా. సిచ్యువేషన్ చూస్తుంటే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నట్టున్నావు.
ఈసారి పక్కాగా ప్లాన్ చేస్తారేమో అని అనుమానంగా ఉందిరా. ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా సమర్.
బయట నుంచి వచ్చే అటాక్స్ ఆపడం ఈజీ, కానీ ఇంటి దొంగను పట్టుకోవటం కష్టం.
ఏంటి సార్ మీరు మాట్లాడేది?
This is clearly an inside job. మీ నాన్నే నిన్ను చంపాలని చూస్తున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు?
Easy, think with cool head Samar.
ఛే,
నేను నిన్ను నమ్మించాలని చెప్పట్లేదు, నిజం అర్థం చేసుకుంటామని చెప్తున్నాను. ఆస్తికి నువ్వు ఒక్కడివే అడ్డువి. ఆ అడ్డు తొలగితే ఆస్తి దక్కేది ఒక్కడికే.
షడప్! మా నాన్నగారి గురించి ఇంకొక మాట మాట్లాడాలంటే మర్యాద దక్కదు. రేయ్ పదండ్రా.
నిజం చేదుగా ఉంటుంది.
నిన్న ఇష్యూ చేసిన చెక్స్ అన్ని క్లియర్ అయిపోయాయా?
అయిపోయాయి sir.
Good morning sir.
Good morning. కూర్చోండి.
నమస్తే.
సీతాలు, కాఫీ తీసుకురా.
మా అమ్మాయి పెళ్లి కుదిరింది సార్.
ఆ వెరీ గుడ్. అబ్బాయి?
అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, అమెరికాలో ఉంటాడు.
ఫైన్.
మీరు తప్పకుండా రావాలి సార్.
అలాగే.
ఇదిగోండి.
ఆ అనంత్ జూబ్లీహిల్స్ లో మనం కడుతున్న అపార్ట్మెంట్స్ లో ఎండి గారు అమ్మాయి పేరు మీద ఒక ఫ్లాట్ రిజిస్టర్ చేయించు.
సార్, Okay sir.
Thank you sir.
ఎందుకయ్యా thanks? నా కంపెనీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నావు. నీ కూతురు పెళ్లికి నేను ఈ మాత్రం చేయకపోతే ఎలా? ఆ డబ్బేమైనా అవసరం ఉంటే చెప్పు, నేను అనంతకిచ్చి పంపిస్తాను.
అలాగే సార్. మీరు మాత్రం తప్పకుండా రావాలి సార్.
తప్పకుండా వస్తాను.
ఉంటాను సార్.
వర్కర్స్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్గా చూసుకునే మీ దగ్గర పనిచేయడం నిజంగా మా అదృష్టం సార్.
వెళ్ళిపోయాడు. ఏంటి ఇది నేను తాగాల? అయ్యో. ఆ సీతాలు, బాబు భోంచేశాడా? చేయలేదా? ఏంట్రా ఆకలిగా లేదన్నావట? ఏదైనా ప్రాబ్లమా?
అదేం లేదు డాడ్, నాకు తినాలనిపించట్లేదు.
ఏమీ తినకుండా పడుకుంటే నీరసం వస్తుంది. కనీసం పాలైనా తాగు. ఇందా.
తర్వాత తాగుతా డాడ్, మీరు వెళ్ళండి.
ఓకే.
అంటే పాలలో యాసిడ్ కలిపాడు అనమాట. డాడ్, డాడ్ ఆ కత్తేంటి డాడ్?
నిన్ను చంపడానికి రా.
నో, నన్నెందుకు చంపాలనుకుంటాను డాడ్?
నిన్ను చంపకపోతే ఈ ఆస్తి నాకెలా వస్తుందిరా?
నో,
ఈ ఆస్తి కోసం ఇరవై ఒక్క సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను.
వద్దు డాడ్, ప్లీజ్.
మీ అమ్మ చనిపోతూ ఈ ఆస్తి నా పేరు మీద రాస్తుందనుకున్నాను, కానీ అది పోతూ పోతూ నీ పేరు మీద రాసింది.
No dad,
అందుకే ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు.
చెప్పొద్దు డాడ్, చెప్పొద్దు డాడ్. నో డాడ్, నో, చెప్పొద్దు డాడ్, చెప్పొద్దు డాడ్.
ఈ రోజు నిన్ను చంపే తీరుతాను.
చుక్కలన్నీ శాపాలై వెక్కిరించి చూస్తుంటే, చందమామ పెనుబండై గుండె మీద కూర్చుంటే, కలలన్నీ కరిగి కన్నీరాయరా. ఎలైన ఊపిరులే ఉచ్చుతాడులవుతుంటే, నెత్తురైన బంధాలే కత్తి కట్టి నిలుచుంటే, ఇక కన్న పేగుకి అర్థమేమిటో, మనిషికి స్వార్థమేమిటో.
కానుకిచ్చిన ప్రేమే కాటు వేయబోయిందా, ముద్దు చేసిన మనసే మృత్యుగీతమయ్యిందా, గొడుగైన నీడ పడగే విప్పినా నాన్న కంటి కాంతుల్లో అమ్మ ఉంది అనుకున్నా, నాన్న చలువ పిలుపుల్లో అమ్మ ఒడిని కలగన్నా, అనుకున్నదంత భ్రాంతి ఆయనా, జీవితం శూన్యమాయనా. చుక్కలన్నీ శాపాలై వెక్కిరించి చూస్తుంటే చందమామ పెనుబండై గుండె మీద కూర్చుంటే.